dharma sandehalu. ఉదయకాలంలోనే ముగ్గులు ధనుర్మాసంలో కూడా ఇది చాలామంది అడిగారు. గతంలో వచ్చినటువంటి భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు వీటి మీద కొంతమంది మానసికంగా క్లారిటీ తీసుకోవడం కోసం చెప్పేసి అడిగారు. ఏమంటే పూర్వం మా పెద్దలు ఇట్లా వేస్తూ ఉండేవాళ్ళండి, ముందు రోజే ముగ్గులు వేసేవాళ్ళండి, దేవాలయంలో చీకటిగా ఉంటే ఇబ్బంది అవుతుంది, తెల్లవారుజామున మంచు కురుస్తూ ఉంటుంది, వేయలేం కదా అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు తెల్లవారుజామున ఈ కార్యక్రమాలు పూర్తి చేసే కుదరదు కాబట్టి ముందు రోజు చేసేవాడండి, సమయం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగానే వేస్తూ ఉంటారండి, అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. మీరు ఒకటి చెప్పండి, వంద చెప్పండి, వెయ్యి చెప్పండి, ఇంట్లోనైనా దేవాలయంలో అయినా మనకి ఒకటే మాట ఏమిటంటే ప్రతిరోజు పొద్దున్నే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి అలంకరించి ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారవందత్ర దేవతాహ్వాన లాంఛనం. ఆ దేవతలను ఆహ్వానించాలి అంటే కనుక పొద్దున్నే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి ఆ తర్వాత ఘంటారావంతో ఆ దేవతలను మనం ఇన్వైట్ చేయాలి. ఇది మనకి మన పెద్దవాళ్ళు నేర్పినటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలో మనం నిన్నటి రోజు ముగ్గుల్ని, నిన్నటి రోజు ఉన్న అంశాలని అనేటువంటి పాచి ముగ్గులు, పాచి అసలు ఆ కార్యక్రమం పొద్దునపూట ఇల్లు వాకిళ్ళు ఊడవడాన్ని పాచి కార్యక్రమం అంటూ ఉంటారు. గోదావరి జిల్లాలో ఆ పాట ఉంది, వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి. నేను చదువుకునే నిమిత్తంగా మా తాతగారి ఇంట్లో వెస్ట్ గోదావరిలో ఎక్కినప్పుడు అరే పాచి పనికి వచ్చారా అని, పాచి పని చేశారా, అసలు ఆ పనికే పాచి పని అని, అది నిన్నటిది కాబట్టి పాచి. వాడుక భాషలో కూడా శాస్త్రంలో కూడా నువ్వు పొద్దున పూట చేస్తేనే చలిగా ఉంటుంది, నిన్న రోజున స్నానం చేసి పొద్దున అర్చన చేస్తావా? చేయవుగా. చలిగా ఉంది, మంచు కురుస్తోంది, తల స్నానం చేస్తే జుట్టు ఆరదని చెప్పేసి నిన్న రాత్రి స్నానం చేసేసి తలకాయ చూసుకుని ఫ్యాన్ కింద తలకాయ ఆరబెట్టుకుని ఉంటావా? ఉండవు కదా. ఇవాళ పొద్దున మళ్ళీ వాళ్ళు వచ్చి నువ్వు ఫ్రెష్గా తయారవుతున్నావు. అలాగే ఇల్లు వాకిళ్ళు కూడా శుభ్రం చేసి ఊడ్చి ముగ్గులు వేసి ఆ తర్వాత అలంకారం చేసిన తర్వాతే ఘంటానామం చేసి అక్కడ వాళ్ళని పిలవాలి దేవతల్ని. అలా ఘంటానామం చేయగానే ఇంట్లో దాక్కున్నటువంటి నిన్న రాత్రి నిషి, నిన్న అర్ధరాత్రి అర్ధరాత్రి సమయంలో రాక్షసులు తిరుగుతూ ఉంటారు, వాళ్ళు సంచారం చేశారు. ఆ ముగ్గు నిన్న రాత్రి వేసావు, రాక్షసులు పిశాచాలు తిరిగినాయి దాని మీద, మళ్ళీ వాళ్ళకి పనికిరాదు. ఇవాళ చాలామంది దీన్ని సమర్థించడం కోసం చాలా మాటలు చెప్తారు, ఎన్ని చెప్పినా తప్పుడు మాటలు చెప్పినట్టే. నువ్వు ఇవాళ పొద్దున మళ్ళీ శుభ్రం చేసి ముగ్గు వేయి, రంగవల్లి ఏది తోస్తే అదే వేయి, ఎలా వేసినా ఇక్కడ భక్తి ప్రధానంగానే అలంకరణ విశేషం ఇది కాదు కావాల్సింది. ఇది చెప్తే చాలామంది పోట్లాడేవాళ్ళు ఉన్నారు. మీ చిన్నప్పుడు మీ పెద్దవాళ్ళు అట్లా చేశారయ్యా, మా పెద్దవాళ్ళు పొరపాటు చేసి ఉంటారు, ఏ పెద్దవాళ్ళు అయితే పొరపాటు చేయకూడదా? ఆ సమయంలో వాళ్ళు పిల్లలేగా పూర్వం. ఇప్పుడంటే వయసుతో పోలిస్తే వాళ్ళు వందేళ్ళ వాళ్ళ, డెబ్బై ఏళ్ళ వాళ్ళ, ఎనభై ఏళ్ళ వాళ్ళ ఎస్టిమేట్ చేస్తున్నాం, కానీ ఆ సమయంలో వాళ్ళు చిన్నవాళ్ళే. ఇది ఎన్ని చెప్పినా ఏ రోజు ఆ రోజు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవాలయమైనా ఇల్లైనా సరే మనం ఇంటి ముంగుట పొద్దున పూట కడిగి ముగ్గు వేస్తేనే ఆ రోజు పూజకి అర్హత వచ్చినట్టు లెక్క.
ముందు రోజు రాత్రి వేసామంటే కనుక ఆ గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు తప్పు చేసినట్టే, తప్పుడు సమాచారం ఇచ్చినట్టే. అది పెద్దలు అవ్వచ్చు, ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా తప్పు చేస్తున్నట్టే లెక్క. ఎలాగ పనికి వస్తుంది? రాత్రిపూట నిశాచరంలో నిశాచరులు, వాళ్ళ పేరే నిశాచరులు, నిశ సమయంలో తిరిగేటువంటి రాక్షసులు పిశాచులు గృహాన్ని ఆక్రమించుకుని చుట్టూ తిరుగుతూ ఉంటాయని వాళ్ళందరూ వెళ్ళిపోవాలనే నువ్వు ఘంటారవం, ఆ ఘంటారవం కూడా ఏం చెప్తున్నావు? ఆగమార్థం దేవారం గమనార్థం రాక్షసులు. రాక్షసులు నీ ఇంట్లో ఉన్నారా? నీ ఇంట్లో ఉన్న భార్య పిల్లలు రాక్షసులా, లేకపోతే నిజంగా రాక్షసులు వచ్చారని ఊహలో ఉన్నావా? మన సాంప్రదాయంలో రాత్రిపూట నిశాచరులైనటువంటి రాక్షసులు నిద్ర చేసే అవకాశం వస్తుంది, ఇళ్లలో పిశాచాలు ఆక్రమించే అవకాశం వస్తుంది. ఉండుండొచ్చు, వాళ్ళు తిరుగుతూ ఉంటారు, సంచారం చేస్తూ ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోవాలి, దేవతలు ఇళ్లలోకి రావాలి అనే కదా నువ్వు ఘంటారవం చేస్తున్నావు. కాబట్టి అలాంటిది ఆ నిద్ర, ఆ యాక్టివిటీ, ఆ గృహం ఇష్టం వచ్చినట్టు వాడుకుని నువ్వు పొద్దున మళ్ళీ శుభ్రం చేయకుండా దేవతార్చన ఆ అర్చన చేస్తానని తప్పు అవుతుంది. కాబట్టి పొద్దున పూట ఖచ్చితంగా వందకు వంద శాతం ఆ పూజలు వ్యవహారాలు చేయవలసిందే. పొద్దున పూట ఇల్లు వాకలు శుభ్రం చేసి ఆ రంగవల్లులు దిగితేనే కరెక్ట్. అది దేవాలయం అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు. కాకుండా ముందు రోజు రాత్రి వస్తే పాచి ముగ్గులు ఉన్నట్టే లెక్క, అది తప్పు చేసినట్టే లెక్క. మీ ఆత్మతృప్తికి మీరు ఏదో మార్గాంతరాలు చెప్పుకుంటే మీరు వ్యవస్థను పాడు చేస్తున్నట్టు, అది గమనించుకోండి. గతంలో పొరపాటు చేస్తే చేసిన ఎప్పుడైనా సరి చేసుకోండి. అలా గతంలో పొరపాటు చేసినా ఎప్పుడు సరి చేసుకున్న వాడే విజ్ఞానవంతుడు, విజ్ఞుడు అవుతాడు. అలా చేసుకున్న వాళ్ళే అభివృద్ధిలోకి వస్తారు. గమనించుకుని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.